హాయ్ అందరికీ నమస్తే, welcome to Mammu and family vlogs. అందరు ఎట్లరు? మేమైతే మంచిగా ఉన్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా నైట్ అంతా అసలు నిద్ర లేదు. చిన్నోనికి ఫీవర్ వచ్చిందని నిన్న తీసుకెళ్ళినాం కదా, మళ్ళీ ఈరోజు మమ్ముగానికి ఫీవర్ వచ్చింది. నైట్ నుంచే ఉంది. యాక్చువల్లీ ఏమైందంటే మేము హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు తనకి లేదు ఫీవర్. ఇంకా సడన్గా ఇంటికి వచ్చేసరికి ఫీవర్ పట్టింది. సరే అని సిరప్స్ తెచ్చినుండే, కోల్డ్ ఉందని చెప్పేసి. ఆమెకు జస్ట్ కోల్డే ఉండే, తె తెచ్చి పోసిన. ఇంకా స్టార్ట్ అయింది, వామిటింగ్ చేసుకుంటుంది, మోషను మొత్తం మోషన్ కూడా వాటర్ వాటర్ పోతుంది అట్లా అని చెప్పేసి ఇంకా బావ పోయినాడు హాస్పిటల్కి చిన్నామెని తీసుకొని. నేను ఇప్పుడే ఏమంటారు నా వర్క్ అయిపోయింది. నాకు తగ్గింది, నేను ఇంజెక్షన్ చేయించుకున్నా. ఇంకా చిన్నాయన కూడా కొంచెము రికవర్ అయ్యిండు. కానీ పాపనే చాలా అంటే చాలా సిక్ అయిపోయింది. ఏం తినలేదు, పాలు పాలు తాగలేదు. ఏమంటారు బోండా తింటా అన్నది తెచ్చిన అది తినలేదు, ఇడ్లీ తింటా అన్నది, అన్నీ ఇంకా తింటా అంటుంది కానీ ఏం తింటలేదు ఆమె. ఇంకా అట్లా అని చెప్పేసి ఇంకా ఫీవర్ అయితే తగ్గింది. ఇంకా తగ్గింది కదా అని ఏం పోతాం తీయగా అనుకున్నాము. ఇక మళ్ళా కొద్దిసేపటికి మళ్ళా పట్టింది. ఇక అట్లా అని చెప్పేసి ఇంకా తీసుకెళ్ళాలని తీసుకెళ్ళి ఉండే. మెయిన్ రీజన్ తీసుకోవడానికి ఏంటంటే మోషన్ అనేటిది వాటర్ వాటర్ గ్రీన్ కలర్ పోతుంది. ఇంకా అట్లా అని చెప్పేసి తీసుకెళ్ళిండు బావ. ఇంకా నేనైతే వెళ్ళలేను, మళ్ళా నిన్ననే వెళ్ళినాము, మొత్తం అక్కడ చిన్నపిల్లలే వస్తుర్రు. మళ్ళీ వీడు ఇప్పుడే రికవర్ అవుతుండు, మళ్ళీ ఇన్ఫెక్షన్ అవుతుంది అని చెప్పేసి ఇంకా నేనైతే వెళ్ళలేదు. ఇంకా చూద్దాము, ఒకసారి అయితే ఫోన్ చేసి అడుగుతా అక్కడ సిచ్యువేషన్ ఏంటిది, పరిస్థితి ఏంటిదని చూద్దాం. కానీ నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది. ఆమె ఎంత హుషారుగా ఎంత యాక్టివ్గా ఆడుకునేది, అసలు దిగుతలేదు, బెడ్ మీదకి వెళ్ళి దిగుతలేదు, ఎక్కడ వండబెడితే అక్కడే పడుకుంటుంది. ఇంకా చూద్దాం రికవర్ కావాలా. ఆమె ఎందుకు కొడుతుంది మీరు చెప్పురి. ఈరోజు పిల్లలతోటే టైం లేక వీటిని ఇడవలేడు. ఇడవ వీటిని యాక్చువల్లీ వాళ్ళ మమ్మీ వాళ్ళ ఏమంటారు ఆవుల దగ్గర కాకుండా కొంచెము దూరం కట్టేసి వస్తారు. ఆవులను తీసుకుపోయేసరికి టెన్ అయిపోయింది. ఇంకా మళ్ళీ హాస్పిటల్ పోవాలి, హాస్పిటల్ పోయి మళ్ళీ టోకెన్ తీసుకోవాలని నిన్ననే టూ అయింది. అట్లా అని చెప్పేసి వీటిని పోయినే కట్టేస్తే ఇవో ఒరుతూనే ఉన్నాయి. అబ్బా, ఇక వీటికి వాటర్ పోయాలేమో, వాటర్ కూడా తాగవు. అవు ఇప్పుడు నువ్వు నేను ఉన్నంతసేపు ఒర్రవు, నన్ను చూసుకుంటా ఏదో తిన్నట్టు యాక్టింగ్ చేస్తాయి. ఇప్పుడు నేను జస్ట్ అటు పోగానే మళ్ళీ ఒర్రుడు స్టార్ట్ చేస్తుంది. హేయ్, దీని పేరు బేబీ, దాని పేరు డాలీ. మా మమ్మగారు పెట్టుకోండు పేర్లు. ఒకరోజు ఇట్లానే వాళ్ళ మమ్మీ వాళ్ళని ఆయన ఆడ కట్టేసిండు. అది అప్పుడు బ్లాక్ది సిక్ అయిన ఉండే కదా, అయితే ఇది ఏం చేసింది, ఊరికొచ్చింది అనమాట. అక్కడ కట్టేసిన దగ్గర నుంచి తెంపుకొని వచ్చింది. అయితే నేనేం చేసిన, ఇక సడన్గా పోయి దాన్ని పట్టుకునేసరికి అది నన్ను నన్నే గుంజుకొని పోయింది. తెం నన్నే గుంజుకునేసరికి ఫోర్స్గా నేను వదిలేసిన. ఇంకా మా అమ్మగారు ఉండు, పోయి మా అమ్మగారిని గుద్దుడు గుద్దింది ఆమె. ఇంకా జస్ట్ మిస్ నెత్తి పలుగుతుండే ఆమెది. ఇంకా నయమైంది, ఆడ ఏమంటారు గడ్డి ఉంది కాబట్టి ఇంకా ఏం ప్రాబ్లం అయితే కాలేదు. కానీ వీటితోటి చాలా జాగ్రత్త, కేర్ఫుల్గా ఉండాలి కదరా. ఏయ్ చెప్పినా కదా, ఇప్పుడైతే టైం వన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు మా టోకెన్ వచ్చిందంట. యాక్చువల్లీ మా టోకెన్ నెంబర్ వచ్చేసి థర్టీ వన్. ఇప్పుడే బావకి కాల్ చేసినుండే, ఇంకా చెప్తుండు ఆమెకి ఫీవర్ ఎక్కువ ఉందంట. టెంపరేచర్ చెక్ చేసేసరికి వన్ నాట్ వన్ ఉంది. ఇంకా డాక్టర్ చెప్పిండంట తడి బట్ట ఏరి తడి బట్ట వేస్తే కొంచెం ఫీవర్ అనేది తగ్గుతుంది, తగ్గితే మనము ట్రీట్మెంట్ చేసి కొంచెం సిరప్ పోసి సెట్ అయిపోతుంది అని చెప్పిండంట. ఇంకా చూద్దాము తర్వాత మళ్ళీ కాల్ చేసా అని చెప్పేసి పెట్టేసినుండే. నాకైతే ఆమె ఇంటికి వచ్చే వరకు టెన్షన్ టెన్షనే ఉంటుంది కదా, ఏమైందో అసలు, ఎందుకంత అసలు సడన్గా వచ్చింది ఫీవర్. నిన్న నిన్న అంత ఫీవర్ ఉంటే తీసుకుపోతుండే, మేము పోయేటప్పుడు మంచిగా ఆడుకుంది కూడా ఆమె. ఇంకా సరేలే ఆడుకుంటుంది కదా అని పోయినాము. వచ్చేసరికి ఆమె మొత్తము అసలు లేస్తలేదు, ఒకటే వాంతింగ్, వాటర్ తాపినా వాంతింగ్, ఇంకేం చేసినా వాంతింగే. ఆమెని అట్లా చూడడం ఫస్ట్ టైం, ఇప్పటివరకు అంత సిక్ కాలేదు. చాలా దూరం ట్రావెల్ చేసి వచ్చినాం కదా టూర్కి, అట్లా అని చెప్పేసి అయిందేమో, వాతావరణం వల్ల అయిందో లేకపోతే ఫుడ్ ఇన్ఫెక్షన్ అయిందో తెలియదు. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన ఏమంటాడో బావ వచ్చినాక చెప్తాడు, చూద్దాం ఏమంటాడు.
ఇన్ని పాలు పోసినా ఆ పాలు కూడా తాగలేదు ఆమె, అంత సిక్ అయిపోయింది మా అమ్మగాడైతే. ఇంకా మా టిన్ను పడుకుండు, అసలు వీడు కూడా చాలా సిక్ అయిపోయిండు. అసలు మొత్తం సిక్ అయిపోయారు పిల్లలు. ఇంగో ఏందొక మూట, వాందొక మూట, మందుల మూట.
ఇది మమ్ముగానివి. ఇంకో నిన్ననే తెచ్చిన ఈ సిరప్, వామిటింగ్ సిరప్ సర్దిది ఇది, ఇది వామిటింగ్ది నిన్ననే తెచ్చిన, నిన్ననే ఓపెన్ చేసిన. కానీ ఆమెకి ఏమీ క్యూర్ లేదు. ఆ డాక్టర్ చెప్పినవే తెచ్చిన. ఇంకా ఎంతైనా బెటర్ కదా, వాటర్ వాటర్ పోతుంది బాత్రూమ్ అని చెప్పేసి తీసుకుపోయినాము. వీనికి ఇంకే నిన్న తీసుకుపోయింది నయమైంది, లేకపోతే ఇద్దరిని మెయింటైన్ చేసుడు అయితే మాతోటి కాకపోతుండే. పడుకుండు సార్.
వచ్చిర్రు.
నాకు ఆకలి అవుతుంది. చిన్నలాగా దొరుకుతున్నట్టు
నిన్ను చూసా పడుతున్నాయి అవి.
అన్నం తింటా అంటున్నాయి.
ఈమె సోలుగుతుంది మొత్తం.
జర ఎనర్జీ డౌన్ అయిపోయిందని సొలుగుతుంది. అందుకే
ఏమన్నా డాక్టర్
ఇన్ఫెక్షన్ వచ్చిందంట. అంటే టూ డేస్ అట్లా బయట ఫుడ్ అది ఒకటి ఇది ఒకటి వాటర్ తాగిన చెప్పిన ఇట్లా తిరుపతి పోయినామని చెప్పేసి.
చెప్పినావా?
నిన్న మా పొట్టోనికి వచ్చినాం సార్, ఈరోజు ఈమెకి వచ్చింది, ఆయనకి జర క్యూర్ ఉంది అంటే అవన్నీ రాసిండు.
గివి తేవద్దని చెప్పినా కదా నేను.
ఉన్న ఎందుకో అన్నీ వేరే వేరే రాసిండు మళ్ళీ.
గిది మోషన్ది
ఏది గిబ్ గివా ఎందుకు ఉన్నాయా ఇవి?
ఇంకున్నాయి.
ఆనుకున్నాయి కానీ ఇవి ఇంకి పోయమన్నది పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి రోజు డైలీ పోయాలంట.
ఏ
అమ్మా తడిబట్ట వేయమన్నది. ఫీవర్ ఎక్కువ వస్తే తడిబట్ట వేసి కట్టమన్నది. మొత్తం ఫుల్ తడిబట్ట వేయమన్నది అన్నాడు.
అన్నదా? అన్నాడా?
అన్నది చి అన్నాడు.
మొగాయనేది.
నాకు మనసు పడతలేదు. ఇగో యాపిల్ తినమని చెప్పిండు. నేను ఏమేమి తినమన్నాడు రా? పప్పు, ఆలుగడ్డ, యాపిల్, ఇంకా జావా, ఉప్మా జావా అవన్నీ తినమన్నాడులే. జ్వరం తక్కువ అవుతుంది అని చెప్పిండా? చూసిండా? ఎట్లా చూసిండు? ఇది ఏమన్నాడు కదా, తడి బట్టి ఇట్లా వేసి చుట్టమన్నాడే. ఏం చేసిండు పొట్టాడు?
యాడు వండుకుండు ఇంతసేపు.
తగ్గి తగ్గిందా ఆయనకి?
కొంచెం బెటర్. వీళ్ళు రికవర్ కానీ టైం పడుతుంది.
ఫోర్టీన్ డేస్ పడుతుందా?
ఏమో చెప్పలేం.
అది వన్ వీక్ ఇచ్చిండు మందులు. వన్ వీక్ వస్తాయి నాకు తెలిసి. ఇంగో ఇవి ఇచ్చిండు.
ఇంక ఇది ఉంది
ఏది గిదా గిదా
పక్కది. బుడ్డోనికి కూడా అదే ఇచ్చిండు. ఈమెకి ఎంత ఏమన్నా ఫైవ్ ఎంఎల్.
ఫైవ్ ఎంఎల్ ఫైవ్ ఎంఎల్
ఈయనకి ఇగో గిన్నె ఉంది డబ్బా ఆడ ఉండే, ఆడుంది అనుకుంటా.
మొత్తం. ఇంకో ఇది ఫోర్టీన్ డేస్ వాడమన్నాడు దాన్ని ఇన్ఫెక్షన్.
అది ఇన్ఫెక్షన్ది.
నీళ్ళు తాగుతావా? బాత్రూమ్ పోయింది ఆడ, డైపర్లోనే డైపర్ ఇప్పేసేదాకా ఏడ్చింది.
గ్రీన్గానే పోయిందా?
కాదు మంచిగానే పోయింది. కొంచెం మజా తాగింది పోతప్పుడు, అంతే ఇక ఏం తినలే. యాపిల్ కడుగు ఇయ్యాలా? కట్ చేసి ఇయ్యాలా యాపిల్? తింటావా?
ఇది ఉంది.
ఇది ఎవరికి? నీకేనా
ఇది ఏంటిది?
యాపిల్?
ఇది ఉంది. ఇది
మా డాడీకి.
డాడీ నీది ఉందిరా.
నాదాదా ఇది?
నాది.
నీదా?
ఏంటి మరి?
తినడానికి లేదు, తినడానికి లేదు.
ఇది ఉంది.
మోకాలు గుంజుకపోయినాయి.
ఈడు ఎంత తగ్గిండు అనుకుంటున్నావు?
తమ్ముడు
నైన్ నైన్ పాయింట్ ఫిఫ్టీ ఫైవ్కి వచ్చిండు.
తినలే. వన్ కేజీ తగ్గిండు, వన్ పాయింట్ ఫైవ్. ఈమె వెయిట్ పెరుగుడే కష్టం అంటే అలా మళ్ళా తగ్గుడు.
ఒకసారి ఆ లోపు మళ్ళీ గుంజుకోపోయిండు. ఇగో ఇది ఇచ్చిండు, ఇది దాపిమన్నాడు కంపల్సరీ. ఎట్లన్నా చేసి ఉన్నా కానీ ఇది కూడా దాపిమన్నాడు.
అది ఉంది కదా. అవునండి,
ఇది మంచిదంటే ఇది
పొద్దున్నే ఇప్పినాం అది.
ఉండని మళ్ళీ ఇది ఇంకో చాలా రెండు వేల ఏడు దాకా ఉన్నది. మళ్ళీ ఎప్పుడన్నా తినడానికి యూజ్ అవుతుంది.
రెండు వేల ఏడా?
మరి చి రెండు వేల ఇరవై ఏడు. ఈ పొట్లాలు జర్ద పొట్లాలు రోజు ఒకటి గుప్పియాలి. జర్ద పొట్లం
ఎన్ని తెచ్చినావు?
ఆడ ఎన్ని ఇచ్చిండేమో, ఎన్ని ఇచ్చిండో చూద్దాం.
ఓయమ్మో, గన్నిగానే తెచ్చినావు బావా.
రెండు మూడు త్రీ డేస్కి ఇచ్చిండు.
నలభై రూపాయలు వేస్ట్.
వెయ్యి రూపాయలు అయింది బిల్లు. నలభై రూపాయలు అయింది, ఒక్కటి యాభై రూపాయలు ఇది. వంద, రెండు వందలు, మూడు వందలు వీటికి.
నేను నీకేం చెప్పినా మరి?
ఇది ఏంటిది?
ఒకటి ఫిఫ్టీ
తిన్నుగాంది ఇంకా పోయనే పోయలే నేను. తీసుకొని వచ్చినావు ఎత్తుకొని.
మందు.
మూడు వందలు బొక్క.
ఇవి రెండు వేల ఇరవై ఐదు దాకా ఉన్నాయి. ఇవి కూడా యూజ్ అవుతుంది. ఇవి దేనికి అసలు?
మోషన్.
అరే గివేనా స్పోరెలాక్స్ పౌడర్ అంటే?
పది రూపాయలు యాభై రూపాయలకి ఇచ్చిండాడు. మంచోళ్ళే.